ఇదే కాదు, telangana ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలు అన్నాడు. నియామకాల విషయానికి వస్తే కేసీఆర్ ఇంట్లో ముఖ్యమంత్రి, అల్లుడు మంత్రి, కొడుకు మంత్రి, బిడ్డ ఎంపీ, ఓడితే ఎమ్మెల్సీ, సుట్టపడు వినోద్రావు ఓడితే ఆయన ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్, ఈ పక్కనే కూతవేటు దూరంలో ఉన్న దయాకర్రావు మంత్రి అయిపోయిండు. ఈ సుట్టపోళ్ళు అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి, నియామకాలు జరిగినాయి. ముప్పై లక్షల telangana నిరుద్యోగ యువకులు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో నమోదు చేసుకుంటే ఏనాడైనా పోటీ పరీక్షలు నిర్వహించినవా? నిర్వహించిన పరీక్షలు ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్ల పల్లి బఠానీల అమ్ముకున్నారు. పరీక్షలు నిర్వహించకుండా నిరుద్యోగుల ఆశలకు గండి కొడితే పిల్లలు రైలుకు ఎదురయ్యి రైలు కింద పడి చచ్చిపోతుంటే, ఫ్యాన్లకు ఊరేసుకొని ప్రాణాలు తీసుకుంటుంటే ఏ ఒక్క రోజైనా చంద్రశేఖరరావు ఆలోచన చేసిండా? అదే ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో ప్రభుత్వం వచ్చిన మూడు నెలల్లో తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు లెక్క కట్టి ఎల్బీ స్టేడియంలో రప్పించి వాళ్ళ కుటుంబాల సమక్షంలో ముప్పై వేల ఉద్యోగ నియామక పత్రాలు అందించిన ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని కూలగొట్టాలని కేసీఆర్ అంటున్నాడంటే వాళ్ళ పేదోళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినందుకే కదా ఈ ప్రభుత్వం మీద కక్ష కట్టింది కేసీఆర్ అని నేను అడుగుతున్నా. మేము తీసుకోలే, మా ఇంట్లో పంచుకోలే, మా ఇంటికేం మూట కట్టుకోలే. పేదోళ్లకు ముప్పై వేల ఉద్యోగాలు మూడు నెలల్లో ఇచ్చిన మాట వాస్తవం కాదా? ముప్పై వేల ఉద్యోగాల వివరాలు ఇస్తా, ఎవడైనా దమ్మున్నోడు ఉంటే చర్చకు రావాలి భువనగిరి సెంటర్లో.